Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివ. కడప జిల్లా ప్రొద్దుటూరులోని సంజీవనగర్లోని 7వ వార్డులో స్వరాజ్ నగర్లోని నివాసం ఉండే B.లక్ష్మీనరసింహ అనే ఒంటరి మహిళపై అదే వార్డుకు సంబంధించిన ఇద్దరు ఆడవాళ్ళు, ముగ్గురు మగవాళ్ళు కలిసి విచక్షణారహితంగా కర్రలతో దాడి చేయడం జరిగినది. అసలు ఈ గొడవ జరగడానికి కారణం ఇంటి ఎదురుగా రోడ్డు చిన్నదిగా ఉండడం కారణంగా వంట పాత్రలు కడుక్కోవడము, మంచాలు అడ్డం పెట్టడము అలా చాలా రోజుల నుంచి చేస్తూ ఉంటే వాళ్లకు చాలాసార్లు ఆమె మందలించగా అది మనసులో పెట్టుకొని ఈ రోజుకు దాడి చేయడం జరిగినది. మూగ దెబ్బలు తగిలిన బి లక్ష్మీనరసింహకు కానిస్టేబుల్ తమ తల్లిదండ్రులు జిల్లా ఆసుపత్రికి వైద్యం కొరకు తీసుకొని వచ్చారు. ఈ విషయం మలుపు టీవీ, AKTV news channel దృష్టికి రాగా మీ ముందుకు ఉంచుతున్నాం.
ఇచ్చింది.
నా పేరు లక్ష్మీనరసమ్మ. నా పేరు లక్ష్మీనరసమ్మ. మేము వివేకానంద కాలేజీ. మేము వచ్చి అక్కడ నా కూతురు నేను ఇద్దరం ఉంటాము. బండి వేసుకొని బైక్ వేసి స్కూటీ వేసుకొని వస్తానే ఆమె బోకులు వేసుకొని రోడ్డు మీద వేసుకొని కడుగుతుంది రోడ్డు అంతా ఆమెనే. ఆడ వెనక పక్క ఏం తోలుకునేదేమో నాకు తెలియదు. అవి సామాన్లు కింద పడుకోకునే కానీ పన్నేయని ఆమె నాతో గొడవ పెట్టుకొని నాతో కొట్టాడి నన్ను బొచ్చు కొట్టుకొని ఈడ్చింది, ఈడ్చి కొట్టింది. కొట్టింటే అంతవరకు ఏం తేని మేమిద్దరం ఆడికి ఇద్దరం కొట్టుకున్నాము, అరుచుకున్నాము, గమ్ముగా అయిపోయినాము. మళ్ళీ ఆమె నాకు పొద్దున్నే వాళ్ళ మొగుడు, వాళ్ళ అత్త, వాళ్ళ పిల్లలు అందరు కలిసి ఆరు ముందు వచ్చి నా కూతురికి జడ వేస్తా అంటే ఇంటి లోపలికి వచ్చి నన్ను ఈడ్చుకొచ్చి నన్ను నా పిల్లల్ని రోడ్డు మీద వేసి కొట్టినారు. అక్కడ తల మీద, పొత్తి కడుపుకు ఎక్కడెక్కడంటే అక్కడ ఊది ఊది రోకడబడి తీసుకొని ఊదినారు. బాగా చితక కొట్టినారు. కొట్టి ఆడ రోడ్డు మీద ఇసిరి వేసిపోయినారు. మా అమ్మ మా నాన్నలకు ఫోన్ చేసుకొని బయటకు చిన్నగా ఇంటి దగ్గరకు వచ్చి మా అమ్మ మా నాన్నలకు ఫోన్ చేసింటే అక్కడ నుండి పోలీసు వాళ్ళని పిలుచుకొని వచ్చినారు. పోలీసు వాళ్ళు వచ్చి ఏమైనా నన్ను బెడ్ మీద పనుకొని ఉంటే హాస్పిటల్లో తీసుకొని వచ్చి జాయిన్ చేసినారు. జాయిన్ చేసి ఏమైనా సాయంత్రం 4 గంటలకు వచ్చి కంప్లైంట్ తీసుకున్నారు. అంతవరకు పోలీస్ అయ్యాను. మళ్ళీ ఇంత ఇంత 7 వరకు వచ్చి వాళ్ళకు నాకు ఆపోజిట్ వాళ్ళు వచ్చి 7 గంటలకు వచ్చి నాకు బాగలేదు, నన్ను కొట్టింది ఆ పాప అని వచ్చింది. 6 మంది వాళ్ళు వచ్చి నన్ను కొట్టి నన్ను ఈడ్చి కొట్టి రోడ్డు మీద వేసిపోతే ఇంకా ఆయన పొద్దునుండి సాయంత్రం వరకు టీవీ పోలీస్ స్టేషన్లకు అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ తిరిగేసి ఇప్పుడు సాయంత్రం వచ్చి ఏమైనా హాస్పిటల్లో పనుకునింది.
ఇది ఎక్కడ న్యాయమో నాకేం అర్థం కాలేదు అసలు కురివి. నేను తనిచ్చుకోవడం, నేను పనుకోవడం ఏమి, ఆమె వచ్చి పనుకోవడం ఏమి, నాకే అర్థం కాలే. వాళ్ళు కొట్టి వాళ్ళు చేసి నన్ను వచ్చి కొట్టినారని వచ్చి పనుకునింది. ఇది నేను ఎస్పీ వాళ్ళకు, ఎస్ఐ వాళ్ళకు, పోలీస్ వాళ్ళకు అందరికీ నేను ఫిర్యాదు చేస్తున్నా. దయచేసి న్యాయం చేయండి. పోలీసు వారు వచ్చి నాకు ఇంటి దగ్గరకు వచ్చి చూసి వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చి నాకు హాస్పిటల్లో జాయిన్ చేసిపోయినారు.
కంప్లైంట్ తీసుకున్నారు మా పోలీసు వాళ్ళు?
తీసుకున్నారు.
ఆరోగ్యం బాగైతే మళ్ళీ దాని గురించి స్టేషన్లో ఎఫ్ఐఆర్ రాయడమా అనేది ఆలోచిస్తాం.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.